హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నాకు కిచెన్లోకి ఒక ఐటెం అయితే తీసుకున్నాను, అది మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంతకు ముందు ఉన్నదన్నమాట, అది ఓల్డ్ అయిపోయింది బాగా అనేసి నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకున్నాను. అది ఏంటనేది చూసేయండి, మీకు మీతో షేర్ చేస్తున్నాను. నాన్ స్టిక్ అట్ల పెనం అన్నమాట. ఇంతకు ముందు నాకు ఉంది ఇలా, అంటే ఇంతకు ముందు ఉన్న దాని మీద ఇది కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించేస్తాను, చూసేయండి. నా కిచెన్లోకి కొత్త అట్ల పైన వచ్చింది నాన్ స్టిక్. ఇప్పుడు మనం నాన్ స్టిక్ తీసుకున్నామంటే ఈ స్టిక్ ఈ పీసు కామన్గా ఇస్తారు. ఇందులో మనకి నాకు ఇంతకు ముందు ఉన్న హ్యాండిల్ అయితే ఇది కాదన్నమాట, సింగిల్ హ్యాండ్ అన్నమాట. ఇది డబల్ కింద వస్తుంది కదా అదన్నమాట. సో నా నాన్ స్టిక్ అయితే ఇదన్నమాట. ఈ నాన్ స్టిక్ ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.